ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
మండుతున్నట్టుంది.
అయ్యా ఏం చేస్తున్నా?
మామా కారం పిచ్చలు తగ్గి.
Hi friends, welcome back to village పోరలు. ఈరోజు వీడియో వచ్చి Jolo chip prank మనోళ్ళ పైన చేసినాం. వీడియో నెక్స్ట్ లెవెల్ వరకు వస్తుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనోళ్ళకి ఫోన్ చేస్తా చూడండి, ఏడ కూర్చుండో తాగోటు కొడుకులు. హలో, ఏడున్నావురా? ఏడున్నావు? బయట ఉన్నావా? ఈ గ్రామ స్పాట్ కార్ రైడ్కి
వస్తున్నాం రా.
జల్దీరా, పని ఉంది.
వస్తున్నాం.
జోలో చిప్స్ అయితే తెచ్చిన, కానీ వాళ్ళకి ఎట్లా తినిపించాలో అర్థం కాలే. చిప్స్ కలిపి పెడదాము, వాళ్ళకి తెలియవద్దు కాబట్టి. ఇవన్నీ అయితే తీసుకొచ్చిన, కానీ వాళ్ళకి ఇయ్య ఒక 5 minutes దాకా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి, వాళ్ళ ఏందో క్యాప్చర్ చేసి అప్పుడు ఇస్తాను నేను.
5 minutes later.
పనేమో పని మీద పిలిచినావు.
ఇటువేంట్రా?
పని మీద పోయినాం, బయట పోయినాం.
పని ఉంది, దా పోదాం, దా కూర్చో.
ఇప్పుడు ఏం పని?
5 నిమిషాలు ఉండు, పోదాం, పని ఉంది ఇప్పుడు. ఎటు పోయింది మీరు?
పని ఉంటే బయట పని ఉంటే పోయినాం.
సరే ఇగో ఇవి తిను.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది
కానీ తిందామని.
ఏం పని రా మరి?
ఇట్లా బయటికి పోయేది ఉంది, వస్తావా? అదే పల్ల ఉందా చెట్టు కింద, అందుకే తీసుకొస్తున్నాం మంచి.
ఇంద్రా గింత కారం ఉన్నాయి.
ఏ కారం అనుకున్నా నేను తింటలేను.
ఏ కారం ఉన్నాయి మామ?
మండుతున్నట్టుంది.
నేను తింటలేనా?
నిజంగా కారం ఉన్నాయి.
ఏ తిను తిను, అది కారం లేదు. అదే తినరా
మామ, అర్ధ కారం ఉంది మామ.
ఒకటి ఒకటి ఇగో తిందా, కారం లేదు.
అయితేలే అన్న. ఏం కలిపినావన్నా?
అయితే జోచి ప్రాంక్ చేద్దామని జోచి కలిపినాం మీకు.
అరే ఏం రా
అన్న అయితేలే అన్న, వాటర్ అన్న, వాటర్ అన్న, వాటర్ అన్న, వాటర్ అన్న, అయితేలే ప్లీజ్ ప్లీజ్ అన్న, అన్న వాటర్ అన్న, వాటర్ ప్లీజ్.
ఇస్తా ఇస్తా ఇస్తా. 5 నిమిషాలు.
ప్లీజ్ అన్న, అన్న,
ఒక పాట పాడు, ఒక పాట పాడరా, ఇస్తా. ఒక పాట పాడు, ఒక పాట
అన్న వాటర్ అన్న, వాటర్ అన్న, ప్లీజ్ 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 అన్న, వాటర్ వాటర్ అన్న, ఏ పాట రా అన్న, వాటర్ అన్న ప్లీజ్.
ఒక పాట పాడు, ఒక్క పాట, ఒక్క పాట, ఒక్క పాట. అరే ఆ పాట పాడండి అరే.
ప్లీజ్ అన్న, వాటర్ అన్న.
పాడేసి పాట పాట పాడరా మళ్ళీ పాడరా, ఏం కాదు అరే.
ఏ అన్న వాటర్ అన్న, ప్లీజ్ అన్న, water please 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 water అన్న ప్లీజ్ అన్న, దండం పెడతా అన్న, వాటర్ అన్న.
పాట పాడితే
ఏ మామ వాటర్ మామ.
అయితేలే అన్న వాటర్ ప్లీజ్ ప్లీజ్
పాట పాడు, ఒక్క పాట,
వద్దా?
వాటర్ అన్న, అన్న ప్లీజ్ వాటర్ అన్న ప్లీజ్ ప్లీజ్ అన్న వాటర్ అన్న ప్లీజ్ మా
ఒక్క పాట పాడిపిస్తాను నేను. ఒక్క పాట పాడు ఇస్తారా?
మామ వాటరీ మామ, వాటరీ రా.
ఒక్క పాట పాడండి.
అన్న బర్రెలు ఉన్నాయి.
వాటరీ మామ,
ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న, అన్న వాటర్ ధూపు అవుతుంది అన్న ప్లీజ్ అన్న అన్న వాటర్ ప్లీజ్ అన్న ప్లీజ్ వాటర్ అన్న.
ఒక పాట, ఒక్క పాట పాడిస్తా, ఒక్క పాట పాడిస్తా. ఒక్క
అన్న పాటలు రావన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ధూపు అవుతుంది
ఎంత దూరం అయినా దొరికే నీళ్ళు ఏం లేవు రే, నేనే ఇవ్వాలి మళ్ళీ.
అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న వాటర్ ధూపు అవుతుంది ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న అన్న ప్లీజ్ అన్న అన్న ప్లీజ్ అన్న వాటర్ అన్న ప్లీజ్ అన్న ధూపు అవుతుంది ప్లీజ్ అన్న అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ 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 అన్న నాతో అయితలే అన్న ఫుల్ కారం అవుతుంది అన్న ప్లీజ్ అన్న.
దా దా, నేను ఇస్తా ఇస్తా, దా దా, ఒక్క పాట పాడిస్తా. ఒక 2 మినిట్స్ ఒక పాట పాడిస్తా నేను. అరే నేను కూడా తిన్నా కదా, ఇగో
ఏ అన్న ప్లీజ్ అన్న ఏం కలిపినావన్న ఇలా మస్తు కారం అవుతుంది ప్లీజ్ అన్న ప్లీజ్ ప్లీజ్ అన్న అన్న
ఏం కలపలే నువ్వు. ఏ ఇట్లా ఇట్లా ఇస్తుందా, వాటర్ ఇస్తుందా, వాటర్ ఇస్తుందా, దా
అమ్మ అయితే అయితలే అన్న ప్లీజ్ అన్న మాటలు ఇటు వస్తలేవు
దా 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 జల్లి దా జల్లి వాటర్ ఇస్తుందా,
నా ప్లీజ్ అన్న.
ఇస్తారు రాగండి.
ఎక్కింది.
ఈ జోయో చిప్స్ ఇవి కలిపిన
ఫుల్ అవుతుంది అన్న. ఏంటి అన్న జోలో చిప్పేంది అన్న ఫుల్ కారం అవుతుంది ప్లీజ్ వాటర్ అన్న.
మంచిగా అయ్యా నువ్వు, నువ్వే మంచిరా.
5 నిమిషాలు అట్లా ఇక టైం పాస్ అవుతలే అని ఇక మిమ్మల్ని పిలిచి అట్లా చేసినా ఇక ఇస్తుందా పాట.
నా టైం పాస్ అయిపోతుంది అన్న.
ఇప్పుడు నేను
వాటరీ మామ,
ఇదేందన్న మజాక్ వాటర్ దూపు అవుతుంది అన్న
తెచ్చిన, నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా. కానీ ఒక్క పాట పాడండి, ఒక్క పాట,
అమ్మా పాట
ప్లీజ్ అన్న
ఒక్క పాట పాడు, ఒక్క పాట, ఒక్క పాట పాడు,
అన్న వాటర్ పాటలు రావన్నా పాటలు రావన్నా
తలకాయకెక్కి పాన మొత్తం జుమ్మ అంటుంది ఈ పాటనా.
ఒక్క పాట పాడు, ఒక్క పాట పాడు.
పాటలు రావన్నా పాటలు అయితే రావన్నా ప్లీజ్
అమ్మా వాటరీ మామ, తలకాయకి ఎక్కిందా కారం పూకులా మొత్తం.
ఇస్తారా?
ప్లీజ్ అన్న వాటర్ అన్న దూపు అవుతుంది అన్న ప్లీజ్ వాటర్ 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 ఉన్నాయి అక్కడ వాటర్ ఉన్నాయి పోందా
అరే కారం పిచ్చ తలకాయకి ఎక్కుతుందా, కారం పిచ్చ తలకాయకి ఎక్కుతుందా.
కుర్రిగా ఉండు, కుర్రిగా ఉండు, కుర్రి మంచిగా ఉండే కుర్రిగా. నెక్స్ట్ లెవెల్ Prank వచ్చింది, ఎంత సూపర్ ఉందంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి.
వాటర్ ప్లీజ్ అన్న వాటర్ అన్న
అయితే ఇద్దాం ఇక.
అమ్మా
నేను ఒక పాట పాడిపిస్తున్నా.
ఇయ్యా ఇయ్యా ప్లీజ్ ప్లీజ్ అన్న ఇయ్యా
ఇస్తారా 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 ఇస్తారా?
ఇంకేమన్నా ఉంటాయి అన్న.
ఏమి తక్కువనే అయినారా? ఇంకో కొంచెం తినండి, కొంచెం. మనోళ్ళు చచ్చిపోతుంది ఫ్రెండ్స్,
మంట మంట అన్న మంట ఇయ్యా ఇంకేమన్నా
అమ్మా అయితే లేదు
మనోళ్ళ పని అయిపోయింది.
కారం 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 కారం.
అరే మామ కారం పిచ్చలు తలకాయకి ఎక్కిందా.
పోరల్ ఛానల్ని like and share subscribe కొట్టండి Friends.
like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please support me.
Please support guys.